మామిడికాయ పచ్చడి అంటే కేవలం ఒక రుచే కాదు, మన ఇంటి కథ. అమ్మ చేతి పచ్చడి ఒక చెంచా పడితే అన్నం మొత్తం మాయమవుతున్న రోజులు గుర్తొస్తున్నాయా? అదే రుచిని, అదే ఫీలింగ్ని ఈరోజు మీకు ఇంట్లోనే రిపీట్ చేయబోతున్నా. ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు కూడా ఖచ్చితంగా అదే ఫీలింగ్ కలుగుతుంది. ముందుగా ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ధనియాలు, మెంతులు, తెల్లగడ్డలు, 2 చిన్న మామిడికాయలు, నూనె, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. 3 స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడెక్కాక మిరపకాయలు వేసుకోవాలి. ఇదంతా స్టవ్ని సిమ్లో పెట్టే చేసుకోవాలి. ఈ మిరపకాయల్లో ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, మెంతులు ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిదిప్పుకుంటూ ఉండాలి. ఇవన్నీ బాగా వేగాక కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలియబెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రోటిని శుభ్రం చేసుకొని మామిడికాయ ముక్కలను చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి. ఈ వేగించిన మిరపకాయలు, ఈ గింజలను ఈ విధంగా రోట్లో వేసుకొని అయ్యే వరకు ఈ విధంగా దంచుకోవాలి. మామిడికాయ పచ్చడి ఎప్పుడు కూడా రోట్లో దంచుకొని చేస్తేనే ఆ రుచి వస్తుంది. ఇదేనండి ఇందులో సీక్రెటు. ఈ గింజలు, మిరపకాయలు బాగా మెదిగాక ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తరువాత ఈ కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా దంచుకోవాలి.
మామిడికాయ ముక్కలు రోట్లో దంచుకొని చేసుకుంటేనే పచ్చడికి బాగా రుచి వస్తుందండి. మిక్సీలో వేస్తే రుచి రాదు. అందుకని నేను ఎప్పుడైనా కూడాను ఈ ముక్కల పచ్చడి మాత్రం ఎప్పుడు కూడా రోట్లో దంచుకొనే చేసుకుంటాను. మీరందరూ కూడాను ఈ పచ్చడి మాత్రం రోట్లో ట్రై చేసుకొని చూడండి ఒకసారి, చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీకు టైం లేక అలాంటప్పుడు మాత్రం మిక్సీలో వేసుకోండి. లేదంటే టైం ఉంటే మాత్రం కంపల్సరీ ఈ రోట్లోనే దంచి చూడండి, ట్రై చేయండి. ఎలా కుదురుతుందో కమెంట్ చేయండి. ఈ పచ్చడి ఒకసారి చేసుకున్నామంటే మనకి మ్యాక్సిమం 5-6 రోజులు నిలువ ఉంటుందండి. ఇది మామూలు నిలువ పచ్చడి కాకపోయినా కూడాను ఇందులో మనమేమి తడి చేతులు ఏమి పెట్టం కాబట్టి 5-6 రోజులు నిల్వ ఉంటుంది. మనకి ఈ విధంగా ఎప్పుడు పుల్ల మామిడికాయలు ఎప్పుడు దొరికినా కూడా ఈ విధంగా అప్పటికప్పుడు పచ్చడి చేసుకొని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇందులో ఏం లేదు, మిరపకాయలు వేగించుకోవడం ఈజీనే, ముక్కలు కట్ చేసి పెట్టుకోవడం, దంచుకోవడం. ఇవన్నీ మెదిగాక ఈ ఒలిచి పెట్టుకున్న తెల్లగడ్డలు వేసుకోవాలి. ముక్కలు కొద్దిగా మెదిగాక 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పచ్చడి దంచుకోవాలి. మొత్తం ఒకసారి మెత్తగా దంచుకొని ఇలా ఒక బౌల్లో తీసుకోవాలి. ఆ తరువాత మరలా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 స్పూన్ల నూనె వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగబేడలు వేసుకొని దోరగా వేగించుకోవాలి. తరువాత ఈ దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు కొన్ని తీసుకొని వేయాలి. తెల్లగడ్డలు కూడా బాగా వేగాక చివరగా కరివేపాకు వేసేయాలి.
మనం దంచి పెట్టుకున్న పచ్చడి వేసుకొని బాగా కలియదిప్పుకొని కాసేపు వేగించుకోవాలి. కాసేపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ తర్వాత ఈ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇంతేనండి, కమ్మ కమ్మని మామిడికాయ రోటి పచ్చడి రెడీ. అంతా కలిపినా కూడా ఒక 20 మినిట్స్లో ఈ పచ్చడి రెడీ అయిపోతుంది మనకి.